తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది gold hub.
Hi, welcome to Manam TV. నేను మీ kattakarthik. అంతా వాడే చేశాడు. ఆకాష్ మీద అనుమానాలు. ఎందుకు ఆకాష్ మీద అనుమానాలు అంటున్నానంటే, లాస్య నందిత కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఉన్న లాస్య నందితని ఎమ్మెల్యేగా ఎన్నుకున్నటువంటి చాలామంది ఆమె అభిమానుల్లో కానీ కార్యకర్తల్లో కానీ వస్తున్నటువంటి కొన్ని అనుమానాలు మేము ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. వాస్తవానికి కంటోన్మెంట్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నాయకురాలు నిన్న ఉదయం తెల్లారుజామున కారు ప్రమాదంలో చనిపోయిన విషయం మీ అందరికీ తెలుసు. ఆ కారు ప్రమాదంలో లాస్య నందితతో పాటు ఉన్నది ఏకైక వ్యక్తి ఆకాష్. వాస్తవానికి ఆకాష్ కూడా ఇలా హాస్పిటల్లో ఉన్నారు. శ్రీకర్ హాస్పిటల్, మదీనాగూడలోని శ్రీకర్ హాస్పిటల్లో ఆయన ఐసీయూలో వైద్య చికిత్సలు పొందుతున్నారంటే సమాచారం మనకు అందుతూ ఉంది. అయితే కారు ప్రమాదం తెల్లారుజామున జరిగింది. ఇవాళ పోలీసులు అతని స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. మనకు వస్తున్న సమాచారం మేరకు అతను చెప్పిన మాటలు ఏంటి అంటే, యాక్చువల్గా ఫుడ్ కోసం ఓఆర్ఆర్ ఎక్కాం, సిటీలోకి వచ్చి ఓఆర్ఆర్ ఎక్కారంటే అది కూడా ఫుడ్ కోసం. అంతకుముందు వాళ్ళ అక్క కూతురు కూడా అదే కారులో ఉందంట. అక్క కూతుర్ని వేరే కార్లోకి వాళ్ళు షిఫ్ట్ చేసేసి వాళ్ళిద్దరు మాత్రం సిటీలోకి వచ్చి ఓఆర్ఆర్ మీదకి ఫుడ్కి వెళ్ళారనేటువంటిది. వాస్తవంగా ఆ తెల్లారుజామున ఆ టైంలో ఫుడ్ ఓఆర్ఆర్ మీద దొరకదు. దొరికితే గిరికితే ఎక్కడైనా సిటీలో దొరకారు తప్ప ఓఆర్ఆర్ మీద దొరికే అవకాశమే లేదు. మరి ఎందుకు ఓఆర్ఆర్కి ఎక్కారు? ఓఆర్ఆర్కి ఎందుకు వెళ్ళారు? అక్కడ కారు ప్రమాదం జరిగే ముందు రెండోది, ఆ కారు ప్రమాదం జరిగిన విషయాన్ని ఆకాష్ వాళ్ళ సిస్టర్కి ఫోన్ చేసి చెప్పారంట. అంటే లాస్యానంత వాళ్ళ సిస్టర్కి ఫోన్ చేసి కారు ప్రమాదాన్ని ఆకాష్ చెప్పగలిగారంట. ఇవాళ స్టేట్మెంట్ ఇవ్వడానికే నాకేమీ తెలియదు, గుర్తులేదు అని చెప్పాడని సమాచారం వస్తున్న ఆకాష్ నిన్న ఫోన్ చేసి యాక్సిడెంట్ అయిన తర్వాత ఫోన్ చేసి వాళ్ళ అక్కకి చెప్పగలిగే పరిస్థితుల్లో ఉన్నాడా అనేది ఒక పాయింట్. రెండోది, ఇంకోటి, ఆ ప్రమాదం జరిగిన తర్వాత ఆకాష్ సంబంధించిన ఏ ఫుటేజో బయటకు రాలేదు. అసలు చూపించడానికి చెప్పడానికి నాకే బాధగా ఉన్నప్పటికీ కూడా లాస్య నందాకి యాక్సిడెంట్ అయింది, ఆమె చనిపోయినటువంటి బాడీ, ఆమెను తీసుకెళ్తున్న తీరు మొత్తం కూడా సీసీ ఫుటేజ్ వచ్చేసింది బయటికి, కెమెరా ఫుటేజ్ వచ్చేసింది. ఆ విజువల్స్ మనకి మీ వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు కూడా చాలామంది చూస్తుంటారు. కానీ ఆకాష్కు సంబంధించిన చిన్న ఫోటో కూడా బయటకు రాలేదు. ఆయన వెళ్తూ బుట్టను కూడా నిన్న మేము కూడా హాస్పిటల్ని సంప్రదించే ప్రయత్నం చేసినప్పుడు అటెండర్లకు తప్ప బయట ఎవరికి చెప్పొద్దు, మీడియాకు కూడా చెప్పొద్దు అని చెప్పారని చెప్పారు. ఎవరు చెప్పారని మాత్రం తెలియదు. ఆకాష్కు సంబంధించిన హెల్త్ వివరాలు ఏమీ బయటికి రాలేదు. స్టిల్ ఇప్పటికీ ఆకాష్ ఎలాంటి హెల్త్ పొజిషన్లో ఉన్నాడనే విషయం మనకు తెలీదు. అఫీషియల్గా అతని స్టేట్మెంట్ రికార్డ్స్ కూడా బయటికి లేవు. కాకపోతే మనకు వస్తున్నటువంటి చిన్న లీక్స్ సమాచారం ఆధారంగా ఈ సమాచారాన్ని పోలీసులు చెప్పాడు అనేటువంటిది మనకు అంతున్న సమాచారం మేరకు మాత్రం మనం చెప్తున్నాం. అతనికి సంబంధించిన అంత గోప్యత ఎందుకు, అది ప్రమాదమైనప్పుడు అంత గోప్యత ఎందుకు అటువంటిది మనకు అందాల్సిన విషయం. నిన్న కూడా ఏసీపీ గారు 2 గంటల్లో ఈ విషయాన్ని చెప్తాం, ప్రెస్ మీట్ పెట్టి మీకు మొత్తం వివరాలు చెప్తా ఉన్నారు. 2 గంటలు కాదుగా 2 రోజులు గడుస్తున్నా. నిన్న ఇవాళ ఈవినింగ్ ఇప్పటి వరకు కూడా స్టిల్ ఏవి సమాచారాన్ని పోలీసుల నుంచి అఫీషియల్గా యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఏం జరిగింది అన్నటువంటి విషయాన్ని అఫీషియల్గా వెల్లడించింది లేదు.
రెండోది, అసలు ఆకాష్ డ్రైవర్ కమ్ పిఏ అంటున్నారు. ఓకే, డ్రైవర్ కమ్ పిఏ కావచ్చు, అతనికి అనుకూలంగా లాస్య గారికి తెలిసి ఉండొచ్చు, ఇవన్నీ జరిగి ఉండొచ్చు. కానీ డ్రైవర్ కమ్ పిఏ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లాస్య నందిత ఎమ్మెల్యే, సాధారణ వ్యక్తి కాదు, ఎమ్మెల్యే. ఆమెకి డ్రైవర్ని గవర్నమెంటే ఇస్తుంది. వాస్తవానికి ఆమె డ్రైవర్ ఉండేవారు. గతంలో బీఆర్ఎస్ మీటింగ్ కానీ నల్గొండలో కేసీఆర్ గారు పెట్టిన బహిరంగ సభకి వెళ్ళి తిరిగి వస్తుండగా జరిగినటువంటి రోడ్డు ప్రమాదం కారణంగా ఆ డ్రైవర్ని ఉద్యోగంలో తీశారనేది. ఒకసారి యాక్సిడెంట్ చూసినప్పుడు ఆ రోజు లాస్యనందిత గారు ప్రయాణిస్తున్న కారు ఒక ఆటోని ఢీకొట్టి తర్వాత హోంగార్డుని ఢీకొట్టి ఆ రోజు హోంగార్డు కూడా చనిపోయాడు. ఆ ప్రమాదం తర్వాత ఆ డ్రైవర్ని డ్యూటీలో తీశారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సరే, ఓకే, ఆ డ్రైవర్ని తీశారు, కొత్త డ్రైవర్ని పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఎమ్మెల్యేకి గవర్నమెంటే డ్రైవర్ని కేటాయిస్తుంది, మంచి డ్రైవర్ని పెట్టుకోవచ్చు. కానీ ఆ డ్రైవర్ రాకుండా ఆకాష్ ఏమన్నా లాస్యాని ప్రభావితం చేయగలిగాడా? డ్రైవర్ని పెట్టకుండా చేయగలిగాడా? డ్రైవర్ లేకుండా చేసి తనే డ్రైవింగ్ చేస్తూ అంటే తనే పిఏగా కార్యానవుతున్నాడా? ఎందుకంటే ఎమ్మెల్యేకి పిఏ చాలా ఇంపార్టెంట్. అతనే డ్రైవింగ్ సీట్లో కూర్చోవాల్సిన అవసరం లేదు, పిఏ కూడా గవర్నమెంటే ఇస్తుంది కాబట్టి. రెండోది, వీళ్ళ కాల్లో ఒక్క గన్మెన్ కూడా ఎందుకు లేరు? ఎమ్మెల్యేకి మామూలుగా 2+2 గన్మెన్లు ఇస్తారు. సరే, ఇద్దరు గన్మెన్ని ఎప్పుడు క్యారీ ఆన్ చేసుకోవచ్చు. సరే, కనీసం ఒక గన్మెన్ అయినా క్యారీ ఆన్ చేసుకోవచ్చు. కానీ ఒక్క గన్మెన్ కూడా లేకుండా వాళ్ళిద్దరిలో కార్లు ఓఆర్ఆర్ ఎందుకు ఎక్కారు? ఇక్కడ ఇలాంటి చాలా అనుమానాలు వస్తున్నాయి. ఒకటి గోప్యత, రెండోది సెక్యూరిటీ ఎందుకు లేదు, మూడు వాళ్ళ ఫుడ్ కోసం ఓఆర్ఆర్ ఎక్కడం ఏంటి, నాలుగు వాళ్ళ సిస్టర్ వాళ్ళ డాక్టరు అదే కార్లో ఉన్నారని చెప్తున్నారు అంతకుముందు. మరి తనని ఫుడ్ కోసం పోతున్నప్పుడు తనని కూడా తీసుకెళ్ళొచ్చు, కానీ తనని అప్పటికప్పుడు షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఏంటి? సిటీలోకి వచ్చిన వాళ్ళు మళ్ళీ ఓఆర్ఆర్కి ఎక్కడం ఏంటి? అతనికి సంబంధించినటువంటి హెల్త్కి సంబంధించిన ఏ విషయాలు బయటకు రాకపోవటం ఏంటి? రెండోది, అతను యాక్సిడెంట్ అయిన తర్వాత ఫోన్ చేయగల, అంటే ఒకటి ఇద్దరే కార్లో ఉన్నారు, ఒకళ్ళు స్పాట్ డెడ్, ఒకళ్ళేమో అప్పటికప్పుడు స్పాట్ డెడ్, ఇతనేమో ఫోన్ చేయగలిగే పరిస్థితిలో ఉన్నాడా? పక్కనే ఉన్నటువంటి వ్యక్తి స్పాట్ డెడ్ అయినప్పుడు యువతల వ్యక్తి కూడా చాలా భయంకరమైన గాయాలు తగిలి ప్రాణాపాయ స్థితిలోకి పోవటము, లేదు తీవ్రమైన గాయాలతో ఆ టైంలో మైండ్ పనిచేయని పరిస్థితిలోకి వెళ్ళిపోవటము, షాక్లోకి వెళ్ళిపోవటం జరిగింది. జనరల్గా అయితే కోలుకొని తానే ఫోన్ చేసే పరిస్థితిలో జనరల్గా ఉండదు. అంత పెద్ద ప్రమాదం జరిగినప్పుడు, ఆ కారు నుజ్జు నుజ్జు చూసినప్పుడు, అక్కడ ఒక స్పాట్ డెడ్ చూసినప్పుడు, ఆ కారు నుజ్జు నుజ్జు అయిన విధానం చూసినప్పుడు ఖచ్చితంగా డ్రైవర్ సీట్లో ఉన్న వ్యక్తి అంతసేపుగా ఉంటాడని మనం అనుకోలేము జనరల్గా అయితే. కాకపోతే ఆ టైంలో అతను ఫోన్ చేసి వాళ్ళ అక్కకి సమాచారాన్ని ఇవ్వగలిగే పరిస్థితులు అతను ఎలా ఉన్నాడు అనేటువంటిది పెద్ద అనుమానం. ఇవాళ ఐసీయూలో ఉన్న వ్యక్తి, ఇవాళ ఐసీయూలో ఉన్నాడు అని చెప్పబడుతున్నటువంటి వ్యక్తి నిన్న యాక్సిడెంట్ అయిన సమయంలో వెంటనే ఫోన్ చేసి చెప్పగలిగిన పరిస్థితులు ఎలా ఉన్నాడు, అతనికి సంబంధించిన వీడియో ఫుటేజ్ బయటికి రాలేకపోవటం ఏంటి అంటే ఇలా చాలా అనుమానాలు, చాలా ప్రశ్నలు లాస్యనందిత చావు చుట్టూ మనకి కనపడతా ఉన్నాయి.
సరే, జరిగింది దురదృష్టకరం. కానీ ఇంకోటి కూడా చెప్తా, ఒక సీరియల్ ఎపిసోడ్ చూస్తా, నాకు ఒక మల్లేశ్వర సినిమా గుర్తొస్తుంది. మల్లేశ్వర సినిమా గుర్తొస్తుంది ఎందుకు చెప్తున్నానంటే, మల్లేశ్వర సినిమాలో హీరోయిన్ చంపడానికి దఫదఫాలుగా ప్రయత్నం చేస్తుంటారు. ఆమెకి శ్రేయోభిలాషులుగా భావించిన వాళ్ళే, ఆమెకి మెంటర్గా భావిస్తున్న వాళ్ళే ఆమెను చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది కూడా అనుమానం రాకుండా సహజసిద్ధంగా చంపాలని చూస్తూ ఉంటారు. అలాంటి ప్రయత్నం ఏమైనా జరిగిందా? ఎందుకు అనుమానం వ్యక్తం చేస్తున్నా అంటే, ఇది ఈ మధ్య కాలంలో ఆమెకు జరిగిన మూడో ప్రమాదం. ఒకటి బోయినపల్లిలో లిఫ్ట్ ప్రమాదం జరిగింది, లిఫ్ట్లో ఇరుక్కున్నారు. ఆ మాత్రం ఇరుక్కోలేదు, పబ్లిక్ కూడా ఇరుక్కున్నారు. సహజంగా ఎవరికి అనుమానం రాదు, పబ్లిక్ కూడా ఇరుక్కున్నారు కాబట్టి ఆ లిఫ్ట్ ప్రమాదం ఇరుక్కున్నారు, కానీ సేఫ్గా బయటపడ్డారు. తర్వాత ఇందాక నేను చెప్పిన యాక్సిడెంట్ బీఆర్ఎస్ సభకు పోయేస్తూ నార్కెట్పల్లి దగ్గర జరిగినటువంటి యాక్సిడెంట్, చెరపల్లికి వస్తున్న దారిలో జరిగినటువంటి యాక్సిడెంట్, ఆ యాక్సిడెంట్లో ఒక హోంగార్డు కూడా చనిపోయారు. తర్వాత ఇది మూడో యాక్సిడెంట్. వరుసగా యాక్సిడెంట్ యాదృచ్ఛికంగా జరిగాయా, లేదు ఏదైనా కుట్ర కోణం ఉందా అన్నటువంటిది కూడా చాలామందిలో వస్తున్న అనుమానం. ఎందుకంటే ఒక యాక్సిడెంట్ అనుకోకుండా జరిగిందంటే దాంట్లో కుట్ర కోణాన్ని ఎవరు ఆలోచించలేరు, యాదృచ్ఛికంగా జరిగింది దురదృష్టకరం అని చెప్పి కొట్టిపడేయచ్చు. కానీ వరుసగా జరిగిన ఇన్సిడెంట్, సీరియల్ ఇన్సిడెంట్ చూస్తే మాత్రం ఏదో ఒక చిన్న అనుమానం అయితే ఆ కార్యకర్తలు అభిమానుల్లో కలుగుతూ ఉంది. ఇది బయటకు చెప్పలేని స్థితి, కానీ అనుమానాలు అయితే కొంతమందిలో బలంగా ఉన్నటువంటి మాట నిజాలు. మరి ఈ అనుమానాలను నివృత్తి చేయాల్సింది పోలీసులే. ఖచ్చితంగా ఈ అనుమానాల మీద క్లారిటీ ఇవ్వాల్సింది పోలీసులే, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్సే. ఖచ్చితంగా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ప్రజలకు అందించాలని. ఎందుకంటే తను మామూలు వ్యక్తి కాదు, తను ఒక కుటుంబంలో సభ్యురాలు కాదు, తమని ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే. చాలామంది కుటుంబాల్లో ఆమె ఒక సభ్యురాలు. చాలామంది అంటే వాళ్ళ కుటుంబం కూడా, వాళ్ళ ఫాదర్ కూడా సాయి అన్న చాలాసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి. 94లో, 2004లో, 2009లో, 2009లో ఓడిపోయారు. 2014లో, 2019లో అనేక దఫాలుగా ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి ఆయన. సో వాళ్ళకి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ప్రజలకు అందించాల్సిన బాధ్యత ఇన్వెస్టిగేషన్ టీమ్స్ మీద ఉంటుంది. కాబట్టి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఈ రకమైన అనుమానాలకి ఫుల్ స్టాప్ చెప్పాల్సిన పరిస్థితి పోలీసుల మీద ఉంది, ఆ బాధ్యత ఉంది. వీటికి ప్రశ్నలకు సమాధానం రావాలని మనమంతా కోరుకుందాం. Thank you.